ఎన్ని ప్రాణులండి! చెబితే బాధగా ఉంటుంది, చూస్తే ఇంకా బాధగా ఉంటుంది, చెప్పక తప్పదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. తోలు తీసినటువంటి ఒక కప్ప, దానికి తల కూడా లేదు, కానీ ప్రాణం అందులో ఉండిపోయి దాన్ని ఇలా పట్కారతో పట్టుకుని వేడివేడి నూనెలోకి దింపుతుంటే దాన్ని కాళ్ళు అలా ముడుచుకుంది ఆ వేడికి. తల లేదు, తోలు లేదు, కానీ లోపల సోలుంది. మళ్ళీ దించాడు, మళ్ళీ ఎత్తాడు, ఫైనల్గా అందులో వేసి తినేశాడు. ఇంకా బాధాకరం, ఒక క్రాబ్, ఏమంటారండి క్రాబ్ తెలుగు, పీత, పాపం దాన్ని ఉడికిస్తున్నారు, కానీ దానికి ఆకలేస్తుంది. దాన్ని రెండు <clears throat> మొప్పలతో అది దాని చేతులు ఉంటాయిగా, అది తింటుంది ఏదో పాపం ఉడుకుతూ తను ఆహారంగా మారిపోతూ ఆహారం తింటూ ఉంది. ఎంత క్రూరత్వం అండి ఇది! ఎందుకండి దయలేని జీవితాలు? అందుకనే మలయాళ స్వాములు వారు ఆశ్రమంలో రాసి ఉంటుంది, దయగల హృదయమే భగవన్ నిలయం. అందుకని ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ భాష వాడైనా, ఏ స్త్రీ పురుష లింగాలు రెండు కాని వాళ్ళు ఎవరైనప్పటికీ ఏ ప్రాణికి హాని చెయ్యకూడదు. మనకి హక్కు లేదు వాటిని బొక్కడానికి, మనకు హక్కు లేదు. ఏ బుక్కులోనూ అలా రాయకూడదు, రాస్తే అది బుక్కు కాదు. మనం తినడానికి వాటిని సృష్టించేయడం అనడం ఎంత దుర్మార్గం అండి. ఈ సృష్టి అందరికీ సమానమే. చిన్నప్పుడు ఒక సినిమా వచ్చింది, మాకు స్వాతంత్రం కావాలి అని. జంతువులన్నీ ధర్నా చేస్తాయి, ఉద్యమం చేస్తాయి. పాపం కదండి. అందుకని జీవులను హింసించేటువంటి వాళ్ళ మనం కాకూడదు. మనలాంటి వాళ్ళని చూసి న్యూటన్ గారు ఓ మాట అన్నారు, ఈ భూమి మీద వీడొక్కడ ఖాళీ చేసేస్తే భూమి అంతా ప్రశాంతంగా ఉంటుందన్నారు. ఎవడు వాడు? ఎవడండి? మనిషి. మనిషి వాడొక్కడ ఖాళీ అయిపోతే భూమి ప్రశాంతంగా ఉంటుంది. దాన్ని రుజువు చెప్పనా? మన కోవిడ్ వచ్చిందా? కోవిడ్లో అందరు లోపల ఉన్నారా? అసలు ప్రకృతి ఎంత ప్రశాంతం అయిపోయిందండి. మీరు నా సొంత మాటలు కాదు ఇవి, మీరు నమ్మండి. కోవిడ్లో బయటికి వెళ్ళడం కుదరక వెళ్ళలేదు, కానీ నాకు ఫోటోలు పెడితే వెంటనే బృందావనం వెళ్ళిపోయి యమునలో దూకి స్నానం చేయాలనుకున్నా. ఎందుకంటే యమున ఎప్పుడూ నేనంత స్వచ్ఛంగా చూడలే, ఎక్సెప్ట్ ఇన్ కోవిడ్. <laughs> యమున ఎంత దుర్గంధభరితంగా ఉంటుందంటే ఫ్యాక్టరీలన్నీ కలిపేసి నొరగలొచ్చి మనం ఢిల్లీ వెళ్తే అది యమున అంటార్కిటికా ఖండమా అన్నట్టు పైన నొరగలతో ఉంటుంది అది.
మంచు పట్టినట్టు, కానీ అదంతా కెమికలైజ్డ్ ఫోమింగ్ అన్నమాట. మన నదుల్ని మనం పాడు చేసుకుంటున్నాం, మన మదుల్ని మనం పాడు చేసుకుంటున్నాం. మదులు మీన్స్ మది, మైండ్. నదులు పాడై మదులు పాడై గదుల్లో నువ్వేం పీకుతావు నాయన? కొంచెం కటువుగా చెప్పినా అర్థం చేసుకుంటారని. అందుకని మనం నదీమ తల్లులు అంటుంటాం, కానీ అక్కడే చక్కగా టైడ్ అవాక్కయ్యారా రిన్ను అని అవాక్ అవ్వకుండా అక్కడ చక్కగా నాశనం చేసేస్తుంటాం. అందుకని మన దేహాన్ని కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన నదుల్ని, మన గోమాతని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో ఎక్కువ మంది పెద్దవాళ్ళే ఉన్నారు. నేను పిల్లల్ని చూడలేదు. ఇలాంటి కార్యక్రమానికి పిల్లలు కూడా వస్తే వచ్చే తరం నిలబడుతుంది. మనమేమో పిల్లల్ని బాగా చదువుకో ఇదొక్కటే వాళ్ళకి నూరిపోస్తున్నాం.